మలయాళ బిగ్ బాస్ షోలో అదిలా నూరా అనే లెస్బియన్ జంట ఎంట్రీతో అందరి దృష్టిని ఆకర్షించారు. వీరి ప్రేమకథ సినిమా కథలా ఉంది. వీరి ప్రేమ, పోరాటం, విజయం గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం అన్ని సినీ పరిశ్రమలలో బిగ్ బాస్ నడుస్తున్న సంగతి తెలిసిందే. మలయాళంలో కూడా బిగ్ బాస్ సీజన్ ఏడు నడుస్తుంది. మలయాళంలో బిగ్ బాస్ సీజన్ ఏడు మొదలై ఇప్పటికే కొన్ని వారాలు గడుస్తుంది. అయితే ఈ షోలోకి ఒక లెస్బియన్ జంట కూడా వచ్చింది. షోలో ఈ లెస్బియన్ జంట కలిసి ఆడుతున్నారు. ఇద్దర్ని కలిపి ఒకే కంటెస్టెంట్గా ఎంట్రీ తీసుకోవడం గమనార్హం. కేరళకు చెందిన అదిలా నసరైన్, ఫాతిమా నూరా ఇద్దరూ లెస్బియన్ జంట. ఇప్పుడు ఇద్దరి పేర్లు కలిపి అదిలా నూరాగా వైరల్ అవుతున్నారు. కేరళకు చెందిన వీళ్ల ఫ్యామిలీలు సౌదీ అరేబియాలో ఉన్నప్పుడు అక్కడ పన్నెండో తరగతి చదువుతుండగా వీరిద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత వీరిద్దరి మధ్య ప్రేమ, రొమాంటిక్ రిలేషన్ ఏర్పడింది. అనుకోకుండా వీళ్ల ఫ్యామిలీలు కేరళలోని కోజికోడ్లో ఒకే కాలేజీలో వీళ్లిద్దర్నీ చదివిద్దాం అని ఎవరింట్లో వాళ్లు అనుకున్నారు. వీళ్లు కూడా హ్యాపీగా ఫీల్ అయి చదువు అయ్యాక పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. అది మా డ్యాన్సర్స్ ఇష్టం. వాళ్లే చూడట్లేదు అంటూ ఆడియన్స్ పైనే విమర్శలు చేస్తున్న డ్యాన్సర్. కానీ ఈ లోపే విషయానికి అదిలా, నూరా ఇళ్లల్లో తెలిసిపోయింది. వాళ్ళని కాలేజీలో జాయిన్ చేయలేదు. దీంతో ఇద్దరూ ఇంట్లోంచి కోజికోడ్ వెళ్లిపోయి ఒకచోట దాక్కున్నారు. అదిలా ఫ్యామిలీ వీళ్లను కనిపెట్టి అదిలాని కొట్టి తీసుకెళ్లిపోయారు. మరోవైపు నూరా ఫ్యామిలీ అదిలా ఫ్యామిలీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. కొన్నాళ్లు ఫ్యామిలీ వల్ల దూరం ఉన్నారు అదిలా, నూరా. అనంతరం అదిలా హైకోర్టులో తమ ప్రేమ, పెళ్లికి అనుమతి ఇవ్వాలని హక్కుల కింద పిటిషన్ వేసింది. అదే సమయంలో నూరా సోషల్ మీడియాలో లైవ్కి వచ్చి జనాల నుంచి సింపతీ తెచ్చుకుంది. దీంతో ఈ లెస్బియన్ జంట వైరల్గా మారింది. కేరళ హైకోర్టు కూడా వీరి పెళ్లికి పర్మిషన్ ఇచ్చింది. ఈ జంట రెండువేల ఇరవై రెండులో పెళ్లి చేసుకున్నారు. అప్పట్లో వీరి పెళ్లి ఫోటోలు వైరల్ అయ్యాయి. Little Hearts hero Mouli love story తెలుసా? రియల్ లైఫ్లో కూడా సీనియర్నే. ప్రస్తుతం ఇద్దరూ సోషల్ మీడియాలో వీడియోలు షేర్ చేస్తూ ఇన్ఫ్లుయెన్సర్స్గా ఫేమ్ తెచ్చుకున్నారు. అంతేకాకుండా ఇద్దరూ సైబర్ సెక్యూరిటీ విభాగంలో జాబ్స్ కూడా చేస్తున్నారు. ఇటీవలే మలయాళ బిగ్ బాస్లోకి వీరిద్దరూ కలిసి ఎంట్రీ ఇవ్వడంతో మరోసారి ఈ జంట వైరల్గా మారింది. కొన్ని వారాలుగా వీళ్లు బిగ్ బాస్లో సాగుతున్నారు. వీరికి కూడా మంచి సపోర్ట్ ఉంది. మరి బిగ్ బాస్ కప్ గెలుస్తారేమో చూడాలి. మలయాళం బిగ్ బాస్ హోస్ట్గా చేస్తున్న మోహన్ లాల్ కూడా వీరిని అభినందించి తన ఇంటికి పిలుస్తాను అన్నారు. అదిలా నూరా జంట తమ ప్రేమకథతో ప్రేరణగా నిలుస్తున్నారు. బిగ్ బాస్ షోలో వారి ప్రయాణం మరిన్ని ఆసక్తికర విషయాలను వెల్లడిస్తుందని ఆశిద్దాం.